అన్న బిగ్ బాస్ నిఖిల్ విన్నర్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది అన్న?
సంతోషం అన్న, ఎందుకంటే కష్టపడి పనికి వచ్చిన వాళ్ళని మనం కూడా ఎంకరేజ్ చేయాలి.
ఆ, అవును.
కాకపోతే వేరే వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళ వల్ల వీళ్ళ పరువు పోతుంది.
ఆ, ఎవరి వల్ల అన్న?
ఇంకా వేరే వాళ్ళు నైనిక వచ్చిన వన్ మంత్లోనే ఎలిమినేట్ అయిపోయారు.
ఆ,
వా వచ్చేది ఉంటే మనం చేసుకోవాలనుకుంటే కరెక్ట్గా చేసుకోవాలి, అంతేగాని లోపలికి పోయి సంథింగ్ వాళ్ళది ఏమో ఉంటుంది లోపల.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు నిఖిల్ విన్నర్ అయిందంటే మనం కూడా ప్రౌడ్గా చెప్పుకోవాలి, ఎందుకంటే మన స్టేట్ కాబట్టి.
అవును. ఉమ్. ఓకే, లోపల కొడుతున్నారు పోలీసు వాళ్ళు అని అంటున్నారు, న్యూస్ అనిపిస్తుంది.
ఇక నేను అంటే పోయినసారి ఇష్యూ అయింది కదా నా పల్లవి ప్రశాంత్ అవినా వాళ్ళ గురించి అని బందోబస్తు ఇదంతా.
ఆ, ఆ, ఓకే.
మా బస్సులు కూడా కనిపించి తిప్పేసి వేరే లొకేషన్లో పెట్టారు.
ఆ. అంటే ఇప్పుడు వి- విన్నర్ని కలవాలని చాలా మంది చూశారు కదా, ఫ్యాన్స్ వచ్చారు కదా, మరి ఎలా అనిపిస్తుంది అన్న వాళ్ళకి? అంటే నిఖిల్ని చూడాలని చెప్పి చాలా మంది ఫ్యాన్స్ వచ్చారు కదా.
కానీ ఇక్కడ లోపలికి వెళ్ళనియట్లేదు కదా.
ఆ,
ఇప్పుడు నార్మల్ వాళ్ళు వెళ్తేనే అటు పక్క రూమ్లు రూ కొన్ని రూమ్స్ ఉన్నాయి దాని ముందు వేరే వాళ్ళు వాళ్ళు వెళ్తే కూడా వాళ్ళని కూడా రావనియట్లేదు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ. ఎందుకు అంత బ- అంత భ- భద్రత పెట్టారనుకోవచ్చు అన్న?
పోయినసారి గొడవ అయింది కదా దానికోసం ఇదంతా.
ఆ, దానికోసం ఈసారి పెట్టారు అనుకోవచ్చా?
మేము ఎనీ టైం ఈడనే ఉంటాము.
ఓకే ఓకే.
కావాలంటే నా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి,
ఆ, అంటే లాస్ట్ టైం గౌతమ్ విన్నర్ కావాలనుకుంటున్నారు అన్నారు కదా.
ప్రూఫ్లు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఆ, ఉన్నా కూడా పంప ఉన్నా కూడా పంపించట్లేదా?
బిగ్ బాస్ కెమెరామ్యాన్ మమ్మల్ని కూడా పంపించట్లేదు, అదే బాధాకరమైన విషయం.
ఆ, ఆ. అంటే కార్డు ఉన్నా కూడా పంపించట్లేదు.
కార్డు ఉన్నా కూడా పంపించట్లేదు.
ఓకే.
కార్డు ఉంటే మీరు లోపల ఉండాలి, బయట ఏం చేస్తున్నారు అనేది. అంటే పోలీసు వాళ్ళు బ్యాడ్ అని నేను చెప్పట్లేదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు.
ఆ. అంటే కొట్టడం కరెక్ట్ కాదు కదా అన్న, కొడు కొడుతున్నారు అంటున్నారు.
కాకపోతే మమ్మల్ని అర్థం కాలేదు.
కొట్టడం కరెక్ట్ కాదు కదా, కొడుతున్నారు అంటున్నారు.
అంటే మనోళ్ళు చేసే కారణాలు అట్లున్నాయి.
ఉమ్,
లోపలికి చూసి నార్మల్గా వస్తే బయటికి ఏం కాదు. కాకపోతే వీళ్ళు లోపలికి వెళ్ళి వీడియోలు తీయడం, పోలీసు వాళ్ళకి అడ్డం మాట్లాడడం, అది కూడా మన సెక్యూరిటీ కదా పోలీసు వాళ్ళది.
ఉమ్, ఉమ్. ఆ. ఓకే, thank you అన్న.